చికెన్ కర్రీ చేయడానికి కడిగి రెడీగా పెట్టుకున్న half kg chicken, దానికి తగినట్లుగా ఉండే 2 చిన్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ముక్కలు,
వేడి చేసిన 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో 2 దాల్చిన చెక్కలు, లవంగాలు, యాలకులు,
తరిగి పెట్టుకున్న 2 ఉల్లిగడ్డ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు, ఫ్రెష్గా దంచి ఉంచిన అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం దూరగా వేగించాక చికెన్ పీసులను కలుపుకోవాలి. ముందుగా వేయించిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం ఘాటు అద్దుకునేలా కలుపుకోవాలి. వెంటనే ఉప్పు, కారం, పసుపు కావాల్సినంత వేసుకొని ధనియా పౌడర్ కలుపుకొని మూత పెట్టాలి. అలా కాసేపు అయ్యాక ముక్క ఉడికిందని అనిపించాక కొంచెం అందులోకి ఇంకొంచెం గ్రేవీ యాడ్ అయ్యేలాగా టేస్ట్ కోసం టమాటాలు వేసుకోవాలి. కాసేపు అయ్యాక అందులోకి మనం చికెన్ మసాలా వేసుకోవాలి. మసాలా ముక్కలకు అద్దుకునేలా తిప్పుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని దించుకోవాలి. Chicken curry ready. Thank you for watching.